రెండు వేల ఇరవై నాలుగు ఐపీఎల్ కోసం SRH team అయితే ఆక్షన్ని సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకున్నారు. ముఖ్యంగా వాళ్ళకి కావాల్సిన ఫారెన్ ప్లేయర్స్ని కరెక్ట్గా టార్గెట్ చేసుకొచ్చి ముందుగానే ప్లాన్ చేసుకుని వచ్చినట్టుగా ఆక్షన్లో కూర్చొని వాళ్ళకి కావాల్సిన ప్లేయర్లని వాళ్ళతో పాటు తీసుకెళ్లారు. స్టార్టింగ్గా ట్రావిస్ హెడ్ని సిఎస్కే టీంతో పోటీ పడి ఆరు కోట్ల ఎనభై లక్షలకే తీసుకువెళ్లారు. ఆ తర్వాత వనిందు హసరంగానే అసలు పోటీ లేకుండా వాళ్ళతో పాటు తీసుకెళ్లారు. ఇక ఫైనల్గా ఆర్సీబీతో చాలా కష్టపడి పెద్ద డీలింగ్ అయితే జరిగింది. అక్కడ ఆక్షన్లో ఆర్సీబీకి SRH కి మధ్య చాలా గట్టి పోటీ జరిగింది. అసలు ఎంత గట్టి పోటీ జరిగిందంటే చాలా టెన్షన్ టెన్షన్గా చూశారు చాలామంది చూసిన వాళ్ళంతా. అంత హై లెవెల్ హై వోల్టేజ్ ఫైట్లో చివరికి SRH గెలిచింది. నిజానికి ఆర్సీబీ దగ్గర డబ్బులు లేవు కాబట్టి వాళ్ళు సైలెంట్గా సైడ్ అయ్యారు. కానీ వాళ్ళ దగ్గర ఇంకొంచెం డబ్బులు ఉంటే వాళ్ళకి బౌలర్ కావాలి కాబట్టి వాళ్ళు కూడా ఎంతకైనా తెగించే విధంగా కనిపించారు. ఇక SRH team కూడా అసలు ఏమాత్రం తగ్గలేదు. ఏది ఏమైనా సరే ప్యాట్ కమిన్స్ని మాతో పాటు మేము తీసుకువెళ్తాం అనే విధంగానే వాళ్ళు కనిపించారు. చివరికి బ్యాటిల్లో వాళ్ళే గెలిచారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి, కరెక్ట్గా కావాల్సిన ప్లేయర్ కాబట్టి తీసుకువెళ్ళిపోయారు. ప్యాట్ కమిన్స్పై ఇరవై కోట్ల యాభై లక్షల డబ్బులు పెట్టారు. ఇది రికార్డు. స్టార్క్ రాకముందు వరకు ఇది రికార్డు. ఒక ప్లేయర్ ఫస్ట్ టైం ఐపీఎల్ హిస్టరీలో ఇరవై కోట్లు దాటేశాడు. SRH ఫ్యాన్స్ అందరూ కొంచెం కంగారు పడవచ్చు, మరీ టీ ట్వంటీ స్పెషలిస్ట్ బౌలర్ కాదు, అయినా సరే ఇన్ని డబ్బులు ఎందుకు పెట్టారు అలాగని. ఎందుకంటే అక్కడ అవకాశం అలా ఉంది, వాళ్ళకి ఒక ప్లేయర్ కావాలి, ఒక స్పీడ్ బౌలర్, అది కూడా ఫారెన్ బౌలర్. ప్యాట్ కమిన్స్ క్లియర్గా కనిపించాడు. అలాగే వాళ్ళకి వీలైతే కెప్టెన్సీ కూడా చేయించే అవకాశం కూడా ఉండొచ్చు. ఒక కెప్టెన్ ఆప్షన్ కింద కూడా వాళ్ళు చూసుకున్నారు SRH team మేనేజ్మెంట్. దీంతో ప్యాట్ కమిన్స్ని చివరికి సాధించారు. ఫారెన్ ప్లేయర్ల విషయంలో వాళ్ళు పూర్తిగా డబ్బులు పోయినా సరే వాళ్ళకి కొంచెం అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది గేమ్లోకి దిగాక. ఎందుకంటే ఇండియన్ ప్లేయర్ల పవర్ అనేది చాలా స్పష్టంగా ఉంది SRH టీంలో, చాలామంది ప్లేయర్లు ఉన్నారు. దానికి తగ్గట్టుగానే మార్కరంకి క్లాసెన్కి సరైన ఇద్దరు ప్లేయర్లని ఆప్షన్లో తీసుకువెళ్ళగలిగితే SRH team చాలా స్ట్రాంగ్గా మారే అవకాశం ఉంది. దాన్ని ప్రాపర్గా యూజ్ చేసుకుని ట్రావిస్ హెడ్ని, ప్యాట్ కమిన్స్ని SRH team మేనేజ్మెంట్ వాళ్ళతో పాటు తీసుకువెళ్ళారు. ఈ ఆక్షన్ అయితే SRH టీంకి ఖచ్చితంగా కలిసి వస్తుంది. ప్యాట్ కమిన్స్ కొంచెం రన్స్కి వెళ్ళినా సరే పర్వాలేదు, వికెట్ టేకింగ్ ఎబిలిటీ ఉన్న బౌలర్, ఏ టైంలో ఎలా బౌలింగ్ చేయాలో తెలిసిన బౌలర్, దానికి తోడు తనకి చాలా ఇంటర్నేషనల్ క్రికెట్ ఎక్స్పీరియన్స్ ఉంది. కాబట్టి ఏ విధంగా చూసుకున్నా సరే ప్యాట్ కమిన్స్ వైపు డబ్బులు ఎక్కువ పెట్టినా సరే వీలైతే తను బ్యాటింగ్ కూడా ఆడగలడు కాబట్టి ఇక తను బాగా ఆడాలి అలాగని SRH ఫ్యాన్స్ మొత్తం కోరుకోవాలి. వనిందు హసరంగా అయితే కోటి యాభై లక్షలకి బేస్ ప్రైస్తోనే దొరికేశాడు. ఇది SRH టీంకి బోనస్ కింద చూసుకోవచ్చు. ఏది ఏమైనా సరే ఫారెన్ ప్లేయర్ల విషయంలో SRH టీంకి పూర్తిగా ఈ ఆక్షన్ అనేది బాగా కలిసి వచ్చింది. ఇక ఈ ప్లేయర్లు కానీ వాళ్ళ సత్తాన్ని చూపించి రాణించగలిగితే SRH team match విజయాల్లో కీలకమైన రోల్ పోషించగలుగుతారు. ట్రావిస్ హెడ్ని ఓపెనర్గా చూసుకున్నా సరే బౌలర్ కింద ప్యాట్ కమిన్స్ ఉంటాడు. మిడిల్ ఆర్డర్లో క్లాసిను, మార్కరమ్ ఉంటారు కాబట్టి SRHకి నలుగురు ఫారెన్ ప్లేయర్లు కరెక్ట్గా సెట్ అయ్యారు. వనిందు హసరంగా వీలైతే బెంచ్ మీద కూర్చునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇక SRH team ఆక్షన్లో కొన్న ఆస్ట్రేలియా ప్లేయర్ల గురించి మీ అభిప్రాయం ఏమనుకుంటున్నారో మీరు కూడా కామెంట్ చేయండి. ఇక SRH team Pat Cummins విషయంలో ఎంత భారీ ధర వెళ్ళడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే ఆర్సీబీనే. ఆర్సీబీ అయితే గట్టిగా దండయాత్ర చేశారు, కానీ ఎక్కడ SRH తగ్గలేదు. దీంతో ప్యాట్ కమిన్స్ చివరికి SRH టీంకి వచ్చేసాడు.